మదనపురంలోనే ఆరాధ్య ఉందని తెలుసుకొని భానుమతి కారులో ఆ ఊరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఎలాగైనా సరే ఈ ఆరాధ్యాన్ని ఫినిష్ చేసే ఇక్కడి నుండి వెళ్ళాలి, లేదంటే నేను ఇక్కడి నుండి కదిలేదే లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ మళ్ళీ ఎలా చనిపోయిందో ఎక్కడ చనిపోయిందో నాకైతే తెలియదు, కానీ ఈ ఆరాధ్య మాత్రం ఇక్కడే చనిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ కారులో నుండి కాలు బయట పెడుతూ ఉంటుంది. ఈ ఊరిలో ఎలాగైనా కనుక్కొని అది ఎక్కడ ఉందో తెలుసుకొని దాన్ని చంపేస్తే కానీ నా మనసుకు ప్రశాంతత ఉండదు, తన్ని చంపేస్తేనే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఊర్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో పాపని ఎత్తుకొని బుజ్జి తన్ని బుజ్జగిస్తూ ఉంటాడు. పాప ఏడుపు వినబడగానే అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఏంటి పాప ఎక్కడో చూసినట్లు ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం పాప ఏడుపుని ఆపించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఆ పాపని చూసి ఈ పాపని ఎక్కడో చూసినట్లు ఉంది, ఒకసారి ఆ పాప దగ్గరికి వెళ్దామని చెప్పేసి అయితే పాప దగ్గరికి బుజ్జి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.